స్థానిక సంస్థల ఎన్నికలలో 100% ఫలితాలను సాధించే దిశగా కృషి చేయాలని పోలిట్ బ్యూరో సభ్యుడు yanamalaramakrishnudu తెలిపారు. తేటగుంట క్యాంప్ కార్యాలయంలో తుని పట్టణ, కోటనందూరు మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తల సమావేశాలు నిర్వహించారు.
తుని మండలం తేటగుంట క్యాంపు కార్యాలయంలో పట్టణ నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు yanamalaramakrishnudu అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేడర్కు దిశానిర్దేశం చేశారు. ప్రతి ఒక్కరూ శక్తివంతులు లేకుండా పార్టీ పటిష్టతకు కృషి చేయాలన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో 100% ఫలితాలు సాధించే దిశగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలన్నారు. కులాల మధ్య చిచ్చు పెట్టే లాభం పొందేందుకు ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయన్నారు. తుని టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, సూరంపూడి చంద్రశేఖర్, మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, కుండల పెదబాబు, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, లంకా సునీల్, బోడపాటి అప్పారావు, పూడి సత్యవేణి, షేక్ బాబ్జీ, కోటనందూరు మండల నాయకులు గాడి రాజాబాబు, అంకవరెడ్డి రమేష్, పోతల సూరిబాబు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, దంతులూరి చిరంజీవిరాజు, పెనుముచ్చు నాగేశ్వరరావు, గొర్లె అచ్చయ్యనాయుడు తదితరులు పాల్గొన్నారు.